Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో చాలా లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. కొన్ని వచ్చేసి మనకు ఉగాది ఆఫర్లో ఉన్నాయన్నమాట, అవి కూడా పెట్టాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు చూస్తున్న హారం, ఈ నెక్లెస్ కాంబో వచ్చేసి మనకు ఆఫర్లో అయితే ఉందన్నమాట. ఉగాది ఆఫర్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుంది. ఇది హై క్వాలిటీ సీజర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ప్రీమియం మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనేది వస్తుందన్నమాట. మనకు రియల్ గోల్డ్ లానే ఉంటుంది. మనకు చాలా లుకింగ్ చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మనకు నక్షి జుమ్కాస్ అనమాట. ఇందులో మనకు 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3 కూడా పెట్టాను నేను ఇక్కడ. అలానే మనకు చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద మనకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. ఈ మధ్య తొందరగా రీస్టాక్ స్టాక్ అనేది అయిపోతున్నాయి అనమాట జ్యువెలరీస్. తర్వాత వచ్చేసి మనకు ఈ gold copy beautiful black beads chain అనమాట. మనకు రియల్ గోల్డ్ లానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ అంకట్ స్టోన్స్, కుందన్స్, అలాగే మోనాలిసా బీడ్స్ అనేవి వస్తాయి. మొత్తం ఇది మనకు హ్యాండ్ మేడ్ అనమాట. ఇందులో కూడా మనకు కలర్స్ అనేవి ఉన్నాయి. ఇలానే వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. హ్యాండ్ మేడ్ కూడా పెట్టాను, హ్యాండ్ మేడ్ జ్యువెలరీ పెట్టాను, అన్నీ కూడా పెట్టాను అనమాట. ఆల్ టైప్ జ్యువెలరీస్ అనేది పెట్టాను. మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా మనకు కొన్ని ఆఫర్స్లో కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క జ్యువెలరీకి ప్రైస్తో పాటు పెట్టాను. మళ్ళీ మళ్ళీ నన్ను పర్సనల్గా ప్రైస్ అడగద్దు. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే చెప్పాను కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబిలిటీ అడిగిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. అలాగే కార్డు కూడా అవైలబుల్ లేదు. కార్డ్ అవైలబుల్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. నేనైతే ఇక్కడ నుంచి వాయిస్ అయితే ఆపేస్తున్నాను, మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. ప్రతి వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. ప్రతి దానికి ప్రైస్ కూడా పెట్టాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మరి రెగ్యులర్గా అప్డేట్స్ కోసం మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be Two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars.
From the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. We're gonna be, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals.